హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel AarusreeUnique. ఈరోజు మనం ఎమ్మీ అండ్ టేస్టీ bendakaya సూప్ అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. ఎలా చేయాలో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పట్లా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకే చాలా నచ్చుతుంది. ముందుగా మనం ఇక్కడ బెండకాయలు, రెండు పచ్చిమిర్చి, ఆనియన్, రెండు టమాటో, కరివేపాకు, కొత్తిమీర తీసుకొని ఉప్పికి సరిపడా చింతపండు తీసుకొని కడిగి నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ కూరగాయలన్నింటినీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ గ్యాస్ పైన బౌల్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులోకి జీలకర్ర, ఆవాలు వేసుకొని చిటపట్లాడాక అందులోకి రెండు పచ్చిమిర్చీలు కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్, కరివేపాకు కూడా వేసుకొని అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి మగ్గే వరకు క్యాప్ పెట్టుకొని మగ్గించుకోవాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే మంచిగా మగ్గాయి. అన్నీ లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసుకున్నాక అన్నీ పర్ఫెక్ట్గా కలిసేలాగా మిక్స్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటో వేసుకోవాలి. టమాటో కూడా వేసుకున్నాక కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వల్ల తొందరగా మగ్గుతుంది. ఇలా అన్నీ వే పర్ఫెక్ట్గా కలిసేలాగా కలుపుకొని క్యాప్ పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్లో టమాటా మంచిగా మగ్గుతుంది. చూడండి, టూ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. టమాటా అయితే మంచిగా మగ్గిపోయింది. ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న bendakaya కూడా వేసుకొని అన్నీ పర్ఫెక్ట్గా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా bendakaya కూడా వేసుకున్నాక టూ టు త్రీ మినిట్స్ వరకు ఆయిల్లో మగ్గనివ్వాలి. అప్పుడే మనకి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మిక్స్ చేసుకున్నాక క్యాప్ పెట్టుకొని టూ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. చూడండి, టూ మినిట్స్ తర్వాత bendakaya అయితే మంచిగా ఆయిల్లో ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి వన్ అండ్ హాఫ్ టేబుల్ spoon వరకు కారం వేసుకోవాలి. మీ కారాన్ని తగ్గట్టుగా వేసుకోవాలి. కారం కూడా మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ధనియాల పొడి కూడా వేసాను, ఆ క్లిప్ మిస్ అయింది. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. నెక్స్ట్ కారం మగ్గాక టూ మినిట్స్ తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం పిసికి ఇందులో వేసుకోవాలి.
రసం వేసుకున్నాక అన్నీ పర్ఫెక్ట్గా కలిసేలాగా కలుపుకొని five ten to fifteen minutes వరకు మగ్గించుకోవాలి. అంతే అండి, ఎమ్మీ అండ్ టేస్టీ బెండకాయ సూప్ అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి మీ ఇలా ఇలా ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. ఇలా బెండకాయ సూప్ మగ్గుతున్నప్పుడు ఇందులోకి మెంతి పొడి వేసుకోవాలి. మెంతి పొడి వల్ల ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఏ పులుసుల్లోకైనా మెంతి పొడి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు వేసుకోకపోతే ఒకసారి వేసి చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, టేస్టీ టేస్టీ బెండకాయ సూప్ అయితే రెడీ అయిపోయింది. మీకు మా వీడియోస్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please keep supporting friends. Thanks for watching. మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో కలుద్దాం. Bye friends.